హాయ్ అండి, welcome to MT vlogs. Please subscribe my channel to watch my every video. ఈరోజు మనమైతే కమ్మగా ఉండే గోంగూర పచ్చడిని అయితే తయారు చేసుకుందామండి. అది కూడా నిల్వ పచ్చడి. చూసారు కదా, నేనైతే వేడి వేడి అన్నంలో గోంగూర పచ్చడిని కలుపుకొని ముద్దలు చేసుకొని తింటూ ఉంటే చాలా బాగుందండి. పచ్చడి కూడా ఈరోజు బాగా కుదిరిందండి. నేనైతే ఒక 3 సార్లు చేసున్నాను. తర్వాతే మీకు ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. కర్రీస్ ఏం లేనప్పుడు ఒక పచ్చడి ఉంటే చాలండి, శాకంబరి దేవి ప్రసాదంలో మనమైతే దాన్ని స్వీకరించవచ్చు. చాలా కమ్మగా ఉంటుంది. మీరు కూడా ఇదే ప్రాసెస్లో తయారు చేయండి. ముందైతే గోంగూరని బాగా ఒక 2-3 సార్లు అయితే వాష్ చేసేసుకొని ఒక క్లాత్ పైన వేసేసి ఆరేసేసుకోండి. ఫ్యాన్ కింద అయితే తొందరగా ఆరిపోతుంది, లేదు అంటే నైట్ అంతా అట్లానే వదిలేసి మార్నింగ్ అయితే ప్రిపేర్ చేసుకోండి. సో నేను నైట్ అంతా అలా వదిలేసానండి. ఒక్క చుక్క వాటర్ లేకుండా క్లాత్ అంతా పీల్ చేసుకుందండి. చాలా పొడిగా అయితే అయిపోయింది కదా వాటర్ లేకుండా. ఇప్పుడైతే మనం నిల్వ పచ్చడి చేసుకునే ప్రాసెస్ చూసేద్దామండి. చాలా సింపుల్ అండి, కష్టం అనుకోవద్దు. ఈజీగా మీరైతే దగ్గరుండి చేసుకోవచ్చండి, అంత సింపుల్గా ఉంటుంది. దానికోసం నేనైతే ఒక 30 వరకు ఎండుమిర్చి, అలాగే ఒక 30 గ్రామ్స్ వరకు చింతపండు, అలాగే ఒక 25 నుండి 30 వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక 2-3 స్పూన్లు మెంతులు తీసుకున్నానండి. ఒక కడాయి పెట్టుకొని వేడైన తర్వాత మనమైతే మెంతుల్ని డ్రై ఫ్రై చేసుకోవాలండి. కొద్దిగా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది, మరీ మాడనివ్వద్దండి. అవి చల్లారిన తర్వాత అలాగే కొద్దిగా ఆయిల్ వేసుకొని వేడెక్కనిచ్చి మనం తీసుకున్న ఎండుమిర్చిని కూడా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఎందుకంటే ఎక్కువ కలర్ మారిపోయింది అనుకోండి, ఎండుమిర్చి కానీ మెంతులు కానీ మాడిపోతే మన పచ్చడి అనేది చేదు వచ్చేస్తుందండి. సో దగ్గరుండి చూసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇదే ప్రాసెస్ అండి, ఇంకేం ఉండదు. నెక్స్ట్ మనం వెల్లుల్లిని అయితే ఫ్రై చేసుకోకూడదండి. ఇప్పుడు అదే ఆయిల్ లెఫ్ట్ ఓవర్ ఉంది కదా, ఆ ఆయిల్లో మనమైతే ఆకుని ఆరేసుకున్నాం కదా, ఆకునంతటిని ఫ్రై చేసేయండి. ఒక 10 నిమిషాల్లో గోంగూర అయితే మనకి మెత్తగా అయిపోతుందండి, ఎందుకంటే ఆకు కదా. సో దాన్ని అయితే మనము మూత పెట్టేసుకున్నాం అనుకోండి, వెంటనే మగ్గిపోతుంది. పెద్ద ప్రాసెస్ ఏం కాదండి, జస్ట్ ఇంట్రెస్ట్ పెడితే మనకి నచ్చిన విధంగా మనం వంట చేసుకోవచ్చండి. మన ఫ్యామిలీకి మనం ఇష్టంగా పెట్టొచ్చండి. సో దానికోసం మనమైతే కొద్దిగా టైం ఇవ్వాలి అంతేనండి, ఇంకేం లేదు. అందరికీ వంటలు వస్తాయండి, కాకపోతే ఇంట్రెస్ట్ కొంతమంది పెడతారు, కొంతమంది పెట్టరండి, అంతే, ఇంకేం ఉండదండి. సో ఆ విధంగా మన గోంగూర అయితే అయిపోతుంది కదా. గోంగూర అనేది మనకి చాలా మంచిదండి హెల్త్కి. దానిలో ఎక్కువగా ఐరన్ అయితే ఉంటుందండి, అదైతే పిల్లలకి కూడా మంచిదండి. న్యాచురల్గా మనకి ఐరన్ ఇచ్చే వాటిలో గోంగూర ఒకటండి. నెక్స్ట్ వైటమిన్ ఏ కూడా ఉంటుందండి.
చూసారు కదా, మన గోంగూర అయితే మగ్గిపోయింది కదండి. అలాగే మనం తీసుకున్న చింతపండు కూడా కొద్దిగా మరిగించుకుంటే మనకి గుజ్జులా వస్తుందండి. పిక్కలయ్యి ఉండకుండా చూసుకోండి. అది కూడా అయిపోయింది. ఇప్పుడు ఇవన్నీ కూడా చల్లారి పెట్టుకోవాలండి. ఇవి చల్లారేలోపు మనమైతే తాలింపు అయితే పెట్టేసుకుందామండి. ఇవన్నీ చల్లారి పెట్టేసి దానికోసం కొద్దిగా పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, అలాగే వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు తీసుకుంటున్నానండి. వీటన్నింటినీ మనమైతే వేరుశనగ నూనె ఉంటుంది కదండి, అదే పల్లి నూనె అంటారు కదా, దానిలో మనం వేయించుకుంటే మన పచ్చడి అయితే మరింత టేస్ట్గా ఉంటుంది. అలాగే ఎక్కువ రోజులైతే నిల్వ ఉంటుందండి. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత దాన్ని తాలింపునైతే చల్లారి పెట్టేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కూడా చల్లారిపోయాయి కదా, ఒక మిక్సీ జార్ తీసుకొని మెంతులు, వెల్లుల్లిపాయలు కొద్దిగా బరిగ్గా ఆడిన తర్వాత మన టేస్ట్కి సరిపడా సాల్ట్ని అయితే వేసేసుకోండి. వేసుకున్న తర్వాత అందులోనే మనం చల్లారి పెట్టుకున్న ఎండుమిర్చిని కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఒక పౌడర్ లాగా చేసేసుకోండి. ఫస్ట్ అయితే దీన్ని చేసేసుకోవాలి మనము. చేసుకున్న తర్వాత ఆ పౌడర్ అయితే ఏదైతే ఉందో అది చాలా బాగుంటుందండి స్మెల్. ఇది ఇడ్లీలో కూడా మనం యూజ్ చేయొచ్చు, చాలా మంచి వాసన వస్తుందండి. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న చింతపండు ఏదైతే ఉందో దాన్ని కూడా వేసి కొద్దిగా పేస్ట్ లాగా చేసేసుకోండి. ఈ పేస్ట్ అంతా అయిన తర్వాత మనం ఏదైతే ఆకు చల్లారి పెట్టుకున్నాం కదా, దాన్ని అయితే కొద్ది కొద్దిగా వేసేసుకోండి. మొత్తం ఒక్కసారి వేస్తే ఆకు కదండి, మిక్సీ జార్స్ అయితే పాడైపోతాయి. సో కొద్ది కొద్దిగా వేసుకోండి. ఈ విధంగా మనమైతే గట్టిగానే పేస్ట్ని ఎప్పుడు చేసుకోవాలండి. వాటర్ అయితే వేయకూడదు. వాటర్ తగిలిందంటే మన పచ్చడి పాడైపోయినట్టే చూసుకోండి. అందుకే చింతపండు గుజ్జు కూడా వేడి చేసి వేసుకోవాలండి. అవి మనకి సాల్ట్ అది సరిపోకపోయినా మనం ఇంకొద్దిగా చింతపండు గుజ్జు కానీ ఆయిల్ కానీ వేడి చేసి సాల్ట్ వేసి మనమైతే వేసుకోవాలి. ఇప్పుడు చల్లారిపోయిన తాలింపునైతే పచ్చడిలో వేసేసుకోవాలండి. ఎంత కలర్ఫుల్గా ఉంది కదా మన పచ్చడి అయితే, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదండి. సో మీరు కూడా ఇదే విధంగా తయారు చేసుకోండి. ఇప్పుడు మన పచ్చడిని అంతటిని ప్రతి పాటలోకి మనం ఇప్పుడు పచ్చడి చేసుకున్నాం కదా, దానిలోకి ఆయిల్ అంతా వెళ్ళేలాగా, తాలింపు వెళ్ళేలాగా ఒకసారి బాగా ఒక స్పూన్తో కానీ గరిటెతో కానీ కలిపేసుకోండి. బాగా కలిపేసుకున్న తర్వాత మనమైతే దీన్ని నిల్వ పచ్చడిగా ఒక బాక్స్లో లేదా కంటైనర్లో ఒక జాడీలో పెట్టేసుకోవడమేనండి. నేనైతే ఎక్కువైతే చేసుకోలేదు, మీరు ఇంకా ఎక్కువ చేసుకుంటే దానికి తగ్గట్టుగా మీరైతే మిగతా అవి తీసుకోవాలండి. సో చూసారు కదా ఎంత బాగుంది కదండి పచ్చడి. నేనైతే ఇంకా స్మెల్ చూసి ఆగలేకపోతున్నానండి. మీకు చెప్తుంటేనే నాకు నోరు ఊరిపోతుంది. వేడివేడి అన్నం వేసుకొని మనం పచ్చడి వేసుకొని ఇంకా తినేసానండి. చాలా బాగా కుదిరిందండి. నాకైతే చాలా నచ్చింది. చాలా సింపుల్ అనిపించిందండి. మనం బయట కొనుక్కునే కన్నా ఇంట్లోనే ఇంత హెల్తీగా ఇంత టేస్టీగా చేసుకోవచ్చని తెలిసిందండి. అందుకే మీకు షేర్ చేస్తున్నానండి. సో నేనైతే దాన్ని ఒక కంటైనర్లో పెట్టేసుకున్నానండి.
చాలా బాగా కుదిరింది. మీరు కూడా ఇదే ప్రాసెస్లో తయారు చేయండి. ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయడం మర్చిపోవద్దు. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వంటల వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thank you for watching.